సవాలుకు ప్రతి సవాల్, దమ్ముంటే రా తేల్చుకుందాం. ఇది mla koushik reddyకి పాక్ కమిటీ చైర్మన్ arekepudi gandhi విసిరిన సవాలు. arekepudi gandhi బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పైగా ఆయన ఈ మధ్య పిఏసీ పదవిని కూడా కట్టబెట్టారు. ఆయన ప్రతిపక్ష సభ్యుడు ఎలా అవుతారని కౌశిక్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే అరికెపూడి ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తానని కౌశిక్ రెడ్డి సవాలు చేశారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు ఇంటికి వస్తానని అన్నారు ఆయన. దీనిపై రియాక్ట్ అయిన అరికెపూడి కౌశిక్ రెడ్డికి సవాలు విసిరారు.
కౌశిక్ రెడ్డి 11 గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే 12 గంటలకు నీ ఇంటికి వస్తా. పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి నువ్వు ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా, తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా, నేను వస్తా, నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం, తేల్చుకుందాం, నువ్వు నేను బాంచత్, దేనికైనా సిద్ధం రా, తేల్చుకుందాం.
ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ ను మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ అందిస్తారు. పవన్, దీనిపై మనం ఎలా రియాక్ట్ అవ్వచ్చు అంటారు?
బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన నిన్న అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలందరికీ చీరలు గాజులు పంపిస్తానంటూ ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా ఇటీవలనే పిఎస్సి చైర్మన్ గా అటు నియమించబడ్డ arekepudi gandhi పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు అరికెపూడి గాంధీకి ఏ అర్హత ఉందని ఆయనకు పిఎస్సి పదవి కట్టబెట్టారు? అది ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన పదవి, కానీ కాంగ్రెస్ కండువా కప్పుకున్న అతనికి ఎలా ఇస్తారు? ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ లో ఉన్నాను కాబట్టి తనకు ఆ పదవి ఇచ్చారంటూ అటు arekepudi gandhi మాట్లాడుతున్నారు కాబట్టి తాను arekepudi gandhi ఇంటి పైన అటు గులాబీ జెండాను ఎగురవేస్తాను, arekepudi gandhi మెడలో కండువా నేస్తాను ఆయన ఇంటికి వచ్చి అంటూ ఆయన మాట్లాడారు. దీనికి arekepudi gandhi కూడా అంతే ధీటుగా స్పందించారు. అటు పాడి కౌశిక్ రెడ్డికి తనకు ఈ యుద్ధం జరుగుతుంది, పార్టీకి తనకు ఎటువంటి విభేదాలు లేవు. పాడి కౌశిక్ రెడ్డి వల్లే గత ప్రభుత్వం కొంత భ్రష్టు పట్టిన పరిస్థితి ఉంది, అటు బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిన పరిస్థితి ఉన్నది. అటువంటి పాడి కౌశిక్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తన పైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అతని తెలివి తక్కువతనానికి నిదర్శనం అంటూ ఆయన విమర్శించారు. అంతేకాకుండా దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే తన ఇంటికి వచ్చి జెండా ఎగరవేయాలి, ఇక్కడ ఎవరు కూడా చేతులు ముడుచుకొని కూర్చోలేదంటూ ఆ పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలపైన ఆయన ధీటుగా స్పందించారు. ఈ రోజు ఏ సమయంలోనైనా పాడి కౌశిక్ రెడ్డి ఇతర బీఆర్ఎస్ నేతలతో అటు arekepudi gandhi నివాసానికి వస్తారన్న సమాచారంతో అటు పోలీసులు ప్రస్తుతం arekepudi gandhi ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రతా వలయాన్ని ఏర్పాటు చేశారు. ఎవరు కూడా అక్కడికి రాకుండా అడ్డుకున్నారు. ఒకవేళ పాడి కౌశిక్ రెడ్డి అతని అనుచరులు కనుక అక్కడికి వస్తే ముందస్తుగానే అతన్ని అదుపులో తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం arekepudi gandhi అనుచరులు కూడా పెద్ద ఎత్తున గాంధీ ఇంటికి వచ్చి ఉండడంతో కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే అక్కడ నెలకొని ఉంది. సర్తాజ్.
Right, thank you Pawan.